క్రిస్మస్, నూతన సంవత్సర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో అదిరిపోయే సరికొత్త ఆఫర్లతో మీ ముందుకు వచ్చేసింది సింహాద్రి మొబైల్ వరల్డ్. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్, అలాగే స్పాట్ గిఫ్ట్ కూడా అందుకోండి. Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
జంగారెడ్డిగూడెం మండల పరిధిలో కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ కె స్లీవా జోజి హెచ్చరించారు. రానున్న సంక్రాంతి పండుగ నేపథ్యంలో జిల్లాలో కోడి పందాలను నివారించే దిశగా జిల్లా కలెక్టర్ చేపట్టిన చర్యల్లో భాగంగా మంగళవారం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఎస్ఐ జబీర్, ఈఓపీఆర్డీ అధికారులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ స్లీవా జోజి మాట్లాడుతూ కోడి పందాలను నియంత్రించేందుకు యాక్షన్ టీమ్ ఏర్పాటు చేశామన్నారు. కోడి పందాలు సూదం నిర్వహించేందుకు తోటలు, ఖాళీ భూములు, అతిథి గృహాలు ఇచ్చి ప్రోత్సహించే వారిపై కూడా కేసులు నమోదు చేయాలని ఆదేశించారు. బెట్టింగ్ పేకాట శిబిరాలపై సైతం దాడులు చేసి కేసులు నమోదు చేస్తామన్నారు. ఈ నెల 8, 9 తేదీలలో పల్లె గ్రామాలలో అవగాహన సదస్సులు నిర్వహిస్తామన్నారు. ఇదిలా ఉంటే ప్రతి ఏడాది పోలీస్ రెవెన్యూ అధికారులు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, పోలీసులు ముందస్తుగా కోడి పందాల బరులను సైతం ధ్వంసం చేస్తున్నా కానీ సంక్రాంతి 3 రోజులు యథావిధిగా పందాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ ఏడాది కూడా పందాలు కొనసాగుతాయని పందెం రాయులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
నేను జంగారెడ్డిగూడెం తహసీల్దార్ని, తర్వాత ఎస్హెచ్ఓ గారు, ఈవార్డి గారు జాయింట్ యాక్షన్ కమిటీ మీద మన కలెక్టర్ గారు గవర్నమెంట్ వారి ఉత్తర్వుల ప్రకారము ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు మన విలేజెస్లో కోడి పందాలు అనేవి ఎవరో వేయకూడదండి. పేకాట ఆడటం, గుండాట ఆడటం ఇవన్నీ సంక్రాంతిలో జనరల్గా జరుగుతాయి. అవి ఎక్కడ జరగకూడదని మాకు ప్రభుత్వం వారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. దాని మీద మేము గ్రామాల్లో రేపు 8, 9 తారీఖున ఎంపీడీఓ గారు ఒక టీము, నేను ఒక టీము, ఎస్హెచ్ఓ గారు వారి తరఫున ఒక వస్తారు. ఎంపీడీఓ గారి టీంలో అటెండ్ అవుతారు, నా టీంలో అటెండ్ అవుతారు. ప్రతి విలేజెస్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టుకున్నాం. 8వ తారీఖున, 9వ తారీఖున 2 రోజుల్లో మొత్తం విలేజ్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టి ఎవరు కానీ కోడి పందాలు కానీ, పేకాట కానీ, గుండాట కానీ ఆడటానికి కుదరదండి ప్రభుత్వ నిబంధనల ప్రకారము. తర్వాత మీ విలేజ్లో ఎవరైనా కోడి పందాలకి వేయడానికి మన పొలంలో బాగు చేసి దున్ని కర్రలు కట్టడం ఎవరైనా మీ ప్రజలకి ఎవరికైనా దృష్టికి వస్తే కనుక నాకు కానీ, తహసీల్దార్ గారికి కానీ, ఎంపీడీ గారికి కానీ, లేకపోతే లోకల్గా పంచాయత్ సెక్రటరీ విఆర్ఓ ఉంటారు. అదేవిధంగా ఎస్హెచ్ఓ గారికి కానీ ఫోన్ చేస్తే మేము ఆ ప్రదేశం పరిశీలించి నిజంగా వాటికి కోసమే వాటిని వినియోగించే విధంగా తయారు చేస్తాం కనుక వాటిని మేము చెడగొట్టే విధంగా చేస్తాము.
ప్లేసుల్లో ఎక్కడైనా బర్లు కానీ ఏర్పాటు చేస్తే ముందస్తుగా ఈ విఆర్ఓలకు కానీ పంచాయతీ సెక్రటరీ కానీ తెలిస్తే వాళ్ళ ద్వారాగా మా దృష్టికి తీసుకొస్తే వాళ్ళని పిలిపించి వాళ్ళ మీద బైండ్ ఓవర్ పెట్టడం కానీ, గతంలో నిర్వహించిన కోడి పందెం రాయలు కానీ పేకాట రాయలు కానీ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళని ఈ పాటికే చాలా వరకు బైండ్ ఓవర్ చేసామండి. ఇంకేమన్నా కొత్తగా వీళ్ళు ఎవరైనా పెడతారని ముందస్తు సమాచారం ఉన్నా కానీ మా వరకు చేరిస్తే, ఒకవేళ మీరు కూడా విలేకరులు కాబట్టి మీ దృష్టిలో కూడా ఉంటాయి కాబట్టి మీరు మాకు సహకరిస్తే ముందస్తుగానే వాళ్ళకి బైండ్ ఓవర్ కేసులు పెట్టడం, ఇలాంటివి జరగకుండా చేయడం. ఇదే విధంగా 3 రోజులు పర్మిషన్ ఉంటుందని చెప్పేసి చెప్తారు. ఏ విధమైన పర్మిషన్ లేవండి, కోడి పందాలు లేవు, పేకాటలు లేవు, ఏమీ లేవు. కోడి కత్తులు కట్టకుండా కోళ్ళు వేసుకోవాలని అంటారు, అలాగని చెప్పి కత్తులు కట్టడం గట్రా చేస్తుంటారు. ఇలాంటివి కూడా ఏం లేవండి. ఇవి జరగకుండా చేయడానికి జాయింట్ యాక్షన్ కమిటీ కాబట్టి రేపు 8, 9 తారీఖున కంపల్సరీ ఈ షెడ్యూల్ ప్రకారం అన్ని విలేజ్ల్లో కింద స్థాయి వరకు వెళ్తాం, వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పిస్తాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే గుర్తింపబడిన మన భాస్కర్ ట్రావెల్స్ నందు bus tickets, flight tickets, train tickets తో పాటు నూతన మరియు కరెక్షన్ పాన్ కార్డు సర్వీసులు, జీవన్ ప్రమాణ్ సర్టిఫికెట్స్, టెలిమెడిసిన్ మరియు టెలి ఉచిత న్యాయ సలహా, పాస్పోర్ట్ స్లాట్ బుకింగ్ కలదు. అంతేకాకుండా home loan, personal business loans, నూతన అకౌంట్స్, సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ మరియు వాహన ఇన్సూరెన్స్లు ఇలా ఎన్నో సేవలు మీ మా మన భాస్కర్ ట్రావెల్స్ లో అందుబాటులో కలవు. Immadi Balabhaskar, Bhaskar travels, Pratibha school road, Jangareddygudem.